హాయ్ అండి అందరికీ, welcome to my channel. నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు మీకు చూపించేది కళ్యాణ మండపం అండి. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ మ్యారేజ్కి వెళ్ళాము కర్నూలు. కళ్యాణ మండపం అయితే చాలా బాగుంది. లోపలే టెంపుల్ ఉన్నాయండి. టెంపుల్ అదిగోండి, ఇవన్నీ టెంపుల్. ఇటు పక్కనేమో రెడీ చేస్తూ ఉన్నారండి మ్యారేజ్కి, మార్నింగ్ మ్యారేజ్. ఇగో ఇక్కడంతా ఇప్పుడే ఫొటోస్ అవి తీసుకొని పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వెళ్ళారండి. ఇక్కడంతా ఈవినింగ్ రిసెప్షన్ ఉంది, దానికి రెడీ చేస్తున్నారనమాట. ఇక్కడ ఇక నేను చూడండి ఇక్కడ నడుస్తూ ఉన్నాను. అంత అయిపోయింది, కింద అంతా తీసేసినారు. ఇంకా నేను అట్లా నడుచుకుంటూ వస్తున్నా, వీడియో తీశారు. మా బాబుని రమ్మంటే రాలేదు, వచ్చి అట్లా వెళ్ళిపోయినాడు. ఇదంతా ఇట్లా రెడీ చేశారండి. ఇగోండి ఇటువైపు అంతా దేవుళ్ళ ఫొటోస్ ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి.